ఐదులో హైదరాబాదులో నయీం కిడ్నాప్ చేసినప్పుడు గద్దరన్న నా ప్రాణాన్ని కాపాడి జానారెడ్డి కాడికి పోయి కూర్చొని
అన్న ఏడు గంటలకు అందరికి భోజనాలు ఉంటాయి, భోజనం చేసుకొని వెళ్ళాలి. తొమ్మిది గంటల వరకు మనకున్నది. ఈ హాల్ నిండిపోతుంది అనుకున్నాం. మరి ప్రభుత్వం పెట్టిన కార్యక్రమాలు గద్దరన్న గురించి స్పెషల్గా మరి ముప్పై మూడు జిల్లాలలో కూడా వాళ్ళకు ఆజ్ఞలు జారీ చేశారు. అందుగురించి మన సంఖ్య తగ్గిపోయింది కాబట్టి మీరు భోజనాలు చేసి వెళ్ళాలి అని తెలియజేస్తున్నా. Thank you.
అట్లా కాపాడిన గద్దరన్న చివరి వరకు ఆయన తోని నా ప్రయాణం కొనసాగింది. హాస్పిటల్లో ఉన్నంత వరకు కూడా గద్దరన్నతోని పలకరింపు మాట్లాడి రావడం జరిగింది. వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. పెద్దలకందరికీ, కళాకారులకందరికీ, మా మిత్రుడు సీనియర్ కళాకారుడు ప్రజాకళా మండలి మెంబరు సురేష్ అన్న గారికి, ధరవంజన్న, గురువులు మాస్టర్జీ అశోక్ అన్న, మోహన్ అన్న, సురేష్ అన్న, అక్క అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ, దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన కూనలారా, దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన వీరులార సూరులార రైతు కూలి బిడ్డేలారా, కులార సూరులార రైతు ఎర్ర పూల దండాలేతుమో మా బిడ్డేలార, ఎర్ర పూలతుమో మా బిడ్డ ఎదల మిమ్ము దాసుకుందుమో మా బిడ్డేలారా,
కూనలార వీరులార రైతు కూలి బిడ్డలారా, పూల దండాలే బిడ్డలారా, ఎదల మిమ్ము దాసుకుందుమో మా బిడ్డలారా.
వరము జక్కి నడిసేటప్పుడు వంగినాట్లేసేటప్పుడు, జక్కి నడిసేటప్పుడు వంగినా కొడువలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు, కొడువలెత్తి
రమేణి నడిచేటప్పుడు వంగినాట్లేసేటప్పుడు, కొడవలెత్తి కోసేటప్పుడు, మోపులెత్తి నడిచేటప్పుడు,
మా మనసులల్లో కలిసిపోతిరో మా బిడ్డేలా,
మనసులల్ల కలిసిపోతిరో మా బిడ్డలారా,
సెలకలల్ల మొలకలైతిరో మా బిడ్డేలారో, ఎలకలల్లో.
చిలకలల్ల మొలకలైతిరో మా బిడ్డలారా.
ఇట్లాంటి పాటలు గ్యాంగోళ్ళ మండి మేం బాబో, అయ్య గరిబోళ్ళ మండి మేం బాబో, గ్యాంగోళ్ళ మండి మేం బాబో,
బల బల గ్యాంగోలమండి మేము బాబో, గరిబోలమండి మేము బాబో,
మా రక్తమంతా ధారపోసి రైలు పట్టలేస్తాం, గ్యాంగోళ్ళ మండి మేం బాబో, అరే గరిబోళ్ళ మండి మేము బాబో,
గ్యాంగోలమండి మేము బాబో, అయ్యో గరిబోలమండి మేము బాబో.
గరిబోళ్ళ మండి మేం బాబో. గోసి లేదు గుడిసె లేదు, కుంట కింద కుంట లేదు, గోసి లేదు గుడిసె లేదు, కుంట కింద ఆస్తి లేదు పాస్తి లేదు, అబ్బాయ్య గూడబెట్టిన ఆస్తి లేదు పాస్తి లేదు, అబ్బాయ్య గూడబెట్టిన ఆస్తి లేదు, సద్ది కట్టుకపోదామంటే సద్ది పెలకలేదు మాకు.
కోసి లేదు గుడిసె లేదు, కుంట కింద గుడిసె లేదు, ఆహా ఎవడ పెట్టిన ఆస్తి లేదు పాస్తి లేదు,
గ్యాంగో మేం బాబా,
గ్యాంగోలమండి మేము బాబో, ఏయ్ గరీబొల్లమండి మేము బాబో, గ్యాంగొల్లమండి మేము బాబో, అయ్యో గరీబొల్లమండి మేము బాబో,
అరే గరీబోళ్ళమండి మేము. నారేణ నారో నన్న నారన్న నారన్న నారో నార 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 నారే గ్యాంగొల్లమండి మేము బాబో, ఆ గరీబోళ్ళమండి మేము బాబో, ఆ గ్యాంగొల్లమండి మేము బాబో, ఆ గరీబోళ్ళమండి మేము.
లాంగొల్లమండి మేము బాబో, గరీబొల్లమండి మేము బాబో, గాంగొల్లమండి మేము బాబో, అయ్యో గరీబొల్లమండి మేము బాబో.
ఇట్లాంటి ప్రజల పాట, ప్రజల బాధ, ప్రజల బతుకును ఓలి ఓలిల రంగమోలి చెమ్మకేలీల మోలి, ఓలి ఓలిల రంగమోలి,
ఓలి ఓలిల రంగవోలి శమ్మకేరిల ఓలి,
యాడబుట్టి ఆడ పెరిగి ఆడికొచ్చి ఆడదచ్చి ఆడబుట్టి ఆడ పెరిగి ఎవరి కొరకు వచ్చినారు, ఎందు కొరకు వచ్చినారు, ఎవరి కొరకు వచ్చినారు, ఏ తల్లి పిల్లలమ్మ ఓలి సెమ్మకేలీల మోలి, ఏ తల్లి
ఆడబుట్టి ఆడవరికి ఆడికొచ్చి ఆడదచ్చి, ఎవరి కొరకు వచ్చినారు, ఎందుకొరకు చచ్చినారు, ఏ తల్లి పిల్లలమ్మ ఓలి శమ్మకేరిల ఓలి,
కూలి తల్లి కడుపు పంటలోలి సెమ్మకేలీల మోలి,
ఈ కూలి తల్లి కడుపు పంటలోలి శమ్మకేరిల ఓలి.
పట్టణంలో పుట్టినారు, పెద్ద చదువు చదివినారు, పట్టణంలో పుట్టినారు, పల్లె పల్లె తిరిగినారు, మా పల్లెకొచ్చినారు, పల్లె పల్లె తిరిగినారు, గంజి గట్క దాగినారు, గట్టు మీద వన్నారు, గంజి గట్క దాగి
పట్టణంలో పుట్టినారు, పెద్ద చదువు చదివినారు, పల్లె పల్లె తిరిగినారు, మా పల్లెకొచ్చినారు, గంజి గట్క తాగినారు, గట్టు మీద బండారు,
కాలికాపు కడుపు పంటలోలి సెమ్మకేలీల మోలి, కాలికాపు కడుపు పంటలో
ఈ కాలి కడుపు కడుపు మంటలోలి షమ్మ కేరీల బోలి,
ఓ కన్న తల్లి పేగులమ్మ ఓలి సెమ్మకేలీల మోలి.
ఈ కన్న తల్లి పేగులమ్మ బోలి షమ్మ కేరీల బోలి లంబడి.
ఇట్లా ఇట్లాంటి మోహనన్న చెప్పినట్టు ప్రజలు ఏదైతే పాడుకుంటారో, ప్రజలు ఏదైతే మాట్లాడుకుంటారో అది ప్రజల పాటగానే ఉంటుందో. ఆ పాటను తీసుకొని ఈయన మలచటోడు. ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ సెల్లమ్మ, ఏడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ, నిన్నెవ్వారేమన్నారమ్మ లంబాడోళ్ళ సెల్లమ్మ,
ఎందుకేడు చెల్లమ్మ, ఎవరేమన్నారమ్మ లంబాడోళ్ళ చెల్లమ్మ,
ఆ ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ సెల్లమ్మ,
ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ చెల్లమ్మ,
కట్టెల మూకొని బతికే కడుపు నింపుతున్నావా, ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ సెల్లమ్మ, ఎందుకేడుస్తున్నావమ్మ.
ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ చెల్లమ్మ, ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ చెల్లమ్మ.
ఇది పాలమూరు పాట. పాలమూరు జిల్లాలో కట్టెలమ్ముకొని బతికే బతుకుంటుంది కాబట్టి అట్లాంటి బతుకు ఏ ప్రాంతం పోయినప్పుడు, ఏ పల్లెకు పోయినప్పుడు ఆ పల్లె సమస్య, ఆ ప్రాంత బాణి, ఆ ప్రాంత యాస, ఆ ప్రాంత బతుకును తన జీవితంలో తన ఇమిడించుకొని ఆ పాటను ప్రజలకు అందించేవాడు. అట్లా అందించింది కాబట్టే, అట్లా ప్రజల పాట అయింది కాబట్టే, ప్రజల బతుకైంది కాబట్టే ఇవాళ గద్దరన్నను కోట్లాది ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. బండి సంజయ్ మాట్లాడిన దానికి దాదాపుగా ఆరేడు ప్రాంతాలలో మేము నిరసన కార్యక్రమం తెలిపినాం. ఏ ప్రాంతం పోయినా చిన్న రోడ్డెమ్మడి పెట్టలు కూడా వానికి ఏం పుట్టింది ఆ బండి సంజయ్ గానికి, గద్దరన్న మీద మాట్లాడతారా, అంత బలపా వానికి, ఆ రోడ్ల మీద పెట్టలు కూడా వచ్చి మాతో కలిసి మా గొంతుకు బలం చెప్పిండ్రు. ప్రజాయుద్ధంలో gaddar అనే పేరు మహాత్మా జ్యోతిరావు పూలేకు మహాత్మా బిరుదు ఎవరు ఇయ్యలే, ప్రజలే ఇచ్చిండ్రు. ఇవాళ gaddar గుడుక ప్రజాయుద్ధంలో ఒక బిరుదు ప్రజలే ఇచ్చిండ్రు. నీ బోడగుండు బిరుదు, ఆ బిరుదు వస్తేంత రాకుంటేంత, ప్రజల గుండెల్లో గద్దరన్న ఉన్నాడు కాబట్టి nallamala ప్రాంతంలో చివరి మీటింగు మా ప్రాంతానికి వచ్చి రెండు రోజులు మాతోటి ఉండి ఆ nallamala ప్రాంతాన్ని మొత్తం తన పాట ద్వారా ఆట ద్వారా మైమరిపించి ఏడిపించి, నేను మళ్ళీ వస్తానో రానో మీ ప్రాంతానికి, ఇదే చివరి కావచ్చు, కానీ మీరు మాత్రం పోరాటాన్ని మరవద్దు, మీరు మాత్రం సమస్యల మీద కొట్లాడేది ఆపొద్దు, ఖచ్చితంగా మీరు మాట్లాడుతున్నారా కొట్లాడుతున్నారని ఆ ప్రాంత ప్రజల మొత్తం ఏడిపించి పాటలు మైమరిపించిన గొప్ప కళాకారుడు గద్దరన్న. ఆ ప్రయాణంలో మాకెంతో ఎంతో అనుభవాలు, ఎన్నో ఎన్నో బాధలు. అప్పుడే తిట్టేది, అప్పుడే కోపం చేసేది, మళ్ళీ వేదిక దిగంగానే ఎక్కడ వారా మనోడు ఏమైనా కోపడినారా అని మళ్ళీ ఫోన్ చేసేది. ఇట్లా అంత తల్లి ప్రేమ కంటే గొప్ప ప్రేమగా ప్రేమించుకున్న ప్రేమించే గద్దరన్న ఆయన మనస్తత్వం అప్పుడే కోపం, అప్పుడే సల్లారుతాడు, అప్పుడే కోపం. వేదిక మీద ఎంతో మందిని తిట్టేది, ఎంతో మందిని మాట్లాడేది, మళ్ళీ దిగంగానే మళ్ళీ కౌగిలించుకొని మళ్ళీ దగ్గర చేసుకునేది. కాబట్టి అట్లాంటి గొప్ప కళాకారుడు గద్దరన్న. సిఎల్ యాదగిరన్న గద్దరన్నతోటి చివరి వరకు ఆయన అవినాభావ సంబంధం ఉన్నది. గద్దరన్న సిఎల్ యాదగిరన్న కాడికి పోతే గద్దరన్న ఎట్లున్నాడో చెప్పేది, కోపంతోనుండా మంచిగుండా, ఇప్పుడు పోతే ఏమైనా అంటాడా ఏమన్నాడా, సిఎల్ యాదగిరి చెప్తా ఏం పర్లేదు పోరు అంటే పోతే పోయేది. అంత గొప్ప స్నేహం వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కాబట్టి ఆ స్నేహం వల్లనే అలా అభిమానుల సంఘం అని పెట్టు పెట్టుకున్నాడు. ఆ పెట్టుకున్నందుకు మీరందరూ వచ్చినందుకు ఇది ఇట్లే కొనసాగించాలి, ఇది ఇట్లే ముందుకు పోవాలి, ఆయన ప్రయాణాన్ని, ఆయన వారసత్వాన్ని, ఆయన ఆలోచనను మనం కొనసాగించాలని కోరుకుంటూ, యాడా ఉన్నాడో మహాపాటల పెద్దన్న, యాడా ఉన్నాడో మహాపాటల బాలే, యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, యాడా ఉన్నాడో మా పాటల ఎడగానారాడాయే గర్జించే గద్దారన్న, ఎడగానారాడాయే గర్జించే gaddar.
పెద్దన్న పెద్దన్న గర్జించే గద్దరన్న
ఈ వెన్నుల తూట దిగిన హా ఈ వెన్నుల తూట దిగిన వెనుకడుగు వేయనోడు యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, ఎడగానారాడాయే గర్జించే gaddar.
కలుపులల్లో పాట, వరిమో పూలల్లో పాట, కలుపులల్లో పాట,
ఒరిమ పూలల్లో పాట,
సిరిమల్లె చెట్టు కింద చిన్నబోయిన అమ్మ పాట, సిరిమల్లె చెట్టు కింద
తిరుమల్లే సిరపోయిన అమ్మ పాట,
సిత్తుబొత్తు పాటలల్లి బతుకేందో చెప్పినాడు, సిత్తుబొత్తు పాటలల్లి
తల్లి బతుకేందో చెప్పినాడు,
బాదాల పాటలల్లి బందూకు చూపినోడు, పాదాల పాటలల్లి
బందూకు చూపినోడు,
ఎర్ర జెండాలెగిరేసి అమరుల దలిసినోడు, ఎర్ర జెండాలెగిరేసి
అమరుల దలిసినోడు.
తూరూపు తూరూపు కనుమలల్లో పొద్దై పొడిసినాడు, యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, ఎడగానారాడాయే గర్జించే గద్దారన్న, యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, ఎడగానారాడాయే గర్జించే గద్దారన్న, ఎడగానారాడాయే గర్జించే గద్దారన్న. జోహార్ గద్దరన్నకు, అందరూ జోహార్ గద్దరన్నకు, కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను. Thank you అన్న, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సీఎల్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.